హలో ఫ్రెండ్స్, జింబాబ్వేతో ఆడిన టీ ట్వంటీ మ్యాచ్లో మొట్టమొదటి మ్యాచ్ ఓడిపోయిన తర్వాత టీం యువ ఇండియా అద్భుతంగా పుంజుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఆడినటువంటి మూడు మ్యాచ్లలో అద్భుత విజయంతో మరి సిరీస్ని కైవసం చేసుకుంది. అయితే ఈ రోజు జరిగిన మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి జింబాబ్వే టీము మరి టీం మొత్తం కూడా నూట యాభై రెండు రన్స్ కొట్టింది. అయితే తర్వాత బ్యాటింగ్ ఆరంభించినటువంటి టీమిండియా యువ ఆటగాళ్ళైనటువంటి యశస్వి జైస్వాల్ అదేవిధంగా శుభ్మన్ గిల్ వికెట్ నష్టపోకుండా టీం మరి విజయాన్ని తిరిగి చేర్చడం జరిగింది. యశస్వి జైస్వాల్ అయితే ఆకాశం మధ్యగా చెలరేగి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించడం తన యొక్క బ్యాటింగ్ తోటి ఎంతోమంది మరి మన్ననలు పొందిన చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఈ విజయంతో టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచిన ఊపులో ఉన్నటువంటి టీమిండియాకు అదే ఊపును కొనసాగిందని చెప్పి అభిమానులు చెప్తున్నారు. ఇక మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి టీమిండియా మరి మొత్తానికి అయితే ఘన విజయం సాధించని చెప్పి, అయితే ఇదే ఊపును కూడా రానున్న మ్యాచ్లో కూడా మరి చివరి మ్యాచ్లో కూడా తప్పకుండా టీమిండియా ఆ విధంగా ఆడాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. అయితే ముందుగా బ్యాటింగ్ చేసిన జింబాబ్వే నూట యాభై రన్స్గా పరిమితం. ఖలీల్ అహ్మద్ అదే ఇతర బౌలర్లు అందరూ కూడా రాణించడంతో టీం యువ ఇండియా అద్భుత విజయం సాధించింది. ఏదేమైనా కూడా ఈ విజయం పట్ల అభిమానులు ఎంతో ఆనందంగా ఉన్నారు. ముఖ్యంగా టీ ట్వంటీ ప్రపంచం గెలిచిన టీమిండియా ఆటగాళ్లకు ఇది ఒక మంచి గిఫ్ట్గా ఇచ్చినట్టు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే యువ జట్టే అంటే మినిమం కనీసం పది ఇరవై మ్యాచ్లు కూడా ఆడినటువంటి ఆటగాళ్ళు అంతా కూడా పోయి మరి జింబాబ్వే మం మంచి స్టాండింగ్ ఉన్నటువంటి చిన్న జట్టు అయినప్పటికీ ఆ యొక్క జట్టును చిత్తు ఓడించడం పట్ల అభిమానులు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇక సోషల్ మీడియాలో మనల్ని ఊకుంటారా మరి క్రికెట్ ఫ్యాన్స్? ఏదేమైనా కూడా జట్టుకి జట్టుకు మరి హ్యాట్సప్ అని చెప్తున్నారు. సిరీస్ కైవసం చేసుకున్న నేపథ్యంలో ఎలాగైనా కూడా టీమిండియా ఈ విధంగా ఆడడం పట్ల అభిమానులు అయితే ఎంతో ఆనందంగా ఉన్నారు. ముఖ్యంగా శుభ్మన్ గిల్ మంచి ఫామ్తో అదరగొట్టడంతో అదేవిధంగా జైస్వాల్ అదేవిధంగా వన్ డౌన్లో మన అభిషేక్ శర్మ అందరూ అద్భుతంగా ఆడడంతో ఈ విజయం అయిందని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు.